పసుపు పువ్వు మరియు రాక్షసుడు. పూర్వం వసంతవతి అనే రాజ్యంలో ప్రజలు సుఖశాంతులతో జీవించేవారు. ఆ రాజ్యాన్ని రాజు చక్రవర్తి సురేంద్రుడు పాలించేవాడు. రాజు ప్రజలందరికీ ధర్మమూర్తి, మంచి పాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. రాజ్యమంతా సిరిసంపదలతో కళకళలాడుతూ ఉండేది. కాని ఒక రోజు నుండి అది మారిపోయింది. రాత్రిపూట ప్రజలు తమ ఇళ్లలో భయంతో మూలుగుతుండగా పగటిపూట ఆరాటంతో గడుపుతూ ఉండేవారు. ఆ రాజ్యంలో ఒక శక్తివంతమైన రాక్షసుడు వచ్చి సాయంత్రం 5 గంటల నుండి రాజ్యంలోని గ్రామాలను, పట్టణాలను పీడించడం ప్రారంభించాడు. ఆ రాక్షసుడి పేరు కాలరుద్రుడు. అతను హిమవత్పర్వతాల నుండి రావడం, తన బలంతో రాజ్యంలోని ప్రజలను భయపెట్టడం చేస్తుంటాడు. ప్రతి రాత్రి రాక్షసుడు వింత శబ్దాలతో ఆకాశంలో మేఘాలపైన ఎగిరి పల్లె పట్టణాలను భయపెడుతూ పంటలను దెబ్బతీయడం, నీళ్ల వనరులను కలుషితం చేయడం ప్రారంభించాడు. ప్రజలందరూ భయంతో వణుకుతూ ఏ పని చేయడానికి కూడా సాహసం చేయకుండా ఉండిపోయారు. రాజు సురేంద్రుడు తన ప్రజల భయాన్ని చూసి విచారించాడు. రాక్షసుడిని వదిలించుకోవడం కోసం అన్ని మార్గాలను అన్వేషించాడు. దురదృష్టవశాత్తు రాక్షసుడి భయంకర శక్తిని చూసి ఎవరూ అతనికి ఎదురు నిలవడానికి ధైర్యం చేయలేదు. తుదకు రాజు తన బలమైన మంత్రికుడిని పిలిపించడానికి నిర్ణయించాడు. ఆ మాంత్రికుడి పేరు వేదమిత్రుడు. అతను రాకముందే రాజ్యంలోని ప్రజలకు ఆయనపై ఎంతో నమ్మకం ఉంది. వేదమిత్రుడు రాకమేరకు రాజు విన్నపం పెట్టి రాక్షసుడిని వదిలించుకోవాలని ప్రాధేయపడ్డాడు. వేదమిత్రుడు రాజుకు ఒక పసుపు పువ్వు ఇచ్చి దాని గురించి తెలియజేశాడు. ఈ పసుపు పువ్వు సాధారణ పువ్వు కాదు మహారాజా. దీనికి ప్రత్యేకమైన శక్తి ఉంది. దీనిని రాక్షసుడి గుండెను తాకిస్తే అతను శాంతిస్తాడు. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, రాక్షసుడి శక్తిని అధిగమించడం సులభం కాదు. రాక్షసుడు ఈ పసుపు పువ్వును ఎక్కడైనా చూసిన వెంటనే భయపడతాడు. రాజు సురేంద్రుడు ధైర్యం తెచ్చుకుని ఆ పసుపు పువ్వు తీసుకుని రాక్షసుడి గుహకు బయలుదేరాడు. రాజు మార్గంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఆ పసుపు పువ్వును తీసుకుని రాక్షసుడి గుండెను తాకించడానికి వివిధ రకాల వ్యూహాలు ఆలోచించాడు. ఒక రాత్రి రాజు పసుపు పువ్వును తీసుకుని రాక్షసుడి ముందుకు వెళ్ళాడు. రాక్షసుడు రాజును చూసి తక్కువగా చూశాడు. నీకు ఎంత ధైర్యం అల్పుడా! నన్ను ఎదుర్కోవాలని వచ్చావా అని తిట్టాడు. రాజు మౌనంగా అతన్ని అటు ఇటు కదిలిస్తూ చాకచక్యంగా పసుపు పువ్వును అతని గుండెను తాకించడానికి ప్రయత్నించాడు. అప్పుడు రాక్షసుడు పసుపు పువ్వు తాకగానే ఒక్కసారిగా అరిచాడు.
అతని శరీరం నెమ్మదిగా తగ్గుతూ, ఆకారంలో మార్పులు చెందుతూ అతని శక్తి తగ్గిపోతుంది. పసుపు పువ్వు తాకడం ద్వారా రాక్షసుడు శాంతించి నేరుగా భూమికి పడిపోయాడు. అతను శాంతంగా రాజుతో మాట్లాడుతూ, ఈ శాపం నుండి విముక్తి కలిగినందుకు సంతోషిస్తున్నాను. నాపై ఇంతకాలం ఉన్న శాపం నుండి నన్ను విముక్తి చేసినందుకు నీకు కృతజ్ఞతలు, మహారాజా. రాజు సురేంద్రుడు ఆనందంతో ఊగిపోయాడు. రాక్షసుడు శాంతమైన తర్వాత రాజ్యం తిరిగి సుఖశాంతులతో నిండిపోయింది. ప్రజలు రాజుకు కృతజ్ఞతలు తెలుపుతూ మాంత్రికుడు వేదమిత్రుడి మహిమను గూర్చి కీర్తించసాగారు. రాజు తన ధైర్యం, చాకచక్యంతో తన ప్రజల కోసం అన్ని కష్టాలను ఓర్పుగా ఎదుర్కొని రాక్షసుడి శాపాన్ని తొలగించి ప్రజలకు శాంతిని తీసుకువచ్చాడు. ఈ విధంగా వసంతవతి రాజ్యం సంతోషంతో నిండిపోతుంది. ఈ కథ ద్వారా చెప్పాలనుకున్నది ఏమిటంటే, సాహసం, తెలివితేటలతో శత్రువును ఎదుర్కొనే ధైర్యం కలవారికి ఎప్పుడూ విజయం కలుగుతుంది.